బీఆర్ఎస్ పలాయనవాదం పాటిస్తోందని మంత్రి Jupalli Krishna Rao అన్నారు. సెషన్ను బాయ్కాట్ చేయడం పలాయనవాదమే అన్నారు. డిప్యూటీ లీడర్ అయిన మరుసటి రోజే harishrao తన బాధ్యతను విస్మరిస్తే ఎలా అని ప్రశ్నించారు. పాలమూరు ప్రాజెక్టుపై చర్చకు రండి, సలహాలు సూచనలు ఇవ్వండి మంత్రి జూపల్లి సూచించారు. అంతేకాని సభను బాయ్కాట్ చేస్తామంటే పాలమూరు ప్రాజెక్టు ప్రాంత ప్రజలు మిమ్మల్ని క్షమించరని మంత్రి మండిపడ్డారు.
అంటే ఎక్కడైనా ఏమాత్రం పొంతన ఉందా? గడచిన 10 సంవత్సరాలకి అంటే స్పష్టంగా కళ్ళకు కనపడే విధంగా కొట్టొచ్చినట్టుగా కనపడుతుంది. కేవలం పలాయనవాదం. అంటే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగిందో అన్ని అంశాల పట్ల, అంటే నీటి కేటాయింపులు, ప్రాజెక్టులు, నిధులు, పాలమూరు ప్రాజెక్టు అన్నింటిపైన చర్చ జరుగుదాం. ఎవరు తప్పిదాలు చేసిండ్రు, ఎవరు పాలమూరు జిల్లాకు, ఎవరు కృష్ణా జలాలకు అన్యాయం చేసిండ్రు, ఏ ప్రభుత్వాలు చేసినాయి, ఎక్కడ అవినీతి జరిగింది, మొత్తం కాలువలేంది, పంపులేంది, నిధులేంది, వ్యవహారం ఏంది, మొత్తం పూసగుచ్చినట్టుగా శాసనసభ వేదికగా చర్చిద్దామని చెప్పిన తర్వాత మీ బండారం బయటపడుతుంది. ఈ సాకును చూపించి ఈ నెపంతో మొత్తం సెషన్ రాకుండా పోతున్నట్టే కేవలం కృష్ణా జలాలపైన, పాలమూరు జలాలపైన మీరే బీరాలు పలికినరు, బీరాలు పలికి రాజకీయ పబ్బం కోసం మాట్లాడి ఇలా అసలు వాస్తవం బయటపడుతుంది.